Divitipalli ఎన్నో సంవత్సరాల నుంచి మహబూబ్ నగర్ కు దగ్గర ఉంది, కానీ ఇక్కడ రూపాయి లేదు డెవలప్మెంట్ కి. ఇది అందరికీ తెలిసిన విషయమే. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చేద్దామని ప్రయత్నం చేసిన దీనికి కొద్దిగా డెవలప్మెంట్, కానీ గ్రామ పంచాయతీల డబ్బులు లేవు, వేరే రకంగా పైసలు వచ్చే అవకాశం లేకుండే. అందుకే దీన్ని డెవలప్ చేయాలంటే ఒకటే ఒక మార్గం, అదేంటి అంటే ఈ గ్రామాన్ని తీసుకొని పోయి కార్పొరేషన్ లో కలిపితే మనకు ఎక్కువ నిధులు వస్తాయి, ఆ నిధులను తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచన చేసి గ్రామంలో ఉన్న ముఖ్య నాయకులను, యువకులతోటి మాట్లాడి వాళ్ళ సమ్మతితోటి కార్పొరేషన్ లో జాయిన్ చేసినాం. ఈ రోజు మనం కార్పొరేషన్ లో జాయిన్ అయినందుకు మనకు వచ్చే లాభాలు ఏంటంటమ్మా, మన సీసీ రోడ్లకు ఇది వరకు దివిటిపల్లి గ్రామంలో డబ్బులు లేకుండే, కానీ ఇప్పుడు కార్పొరేషన్ లో డబ్బులు ఉంటాయి, అది దివిటిపల్లికి పెట్టొచ్చు. అలాగే మన దగ్గర ఊర్లో డ్రైనేజీలు ఉండవు, మురికి నీళ్ళన్నీ రోడ్ల మీద వారుతుంటాయి. మన పిల్లలు ఆ మురికి నీళ్ళ పక్కన ఆడుకుంటుంటే వాళ్ళకు జబ్బులు వస్తాయి, రోగాలు వస్తాయి, మళ్ళీ హాస్పిటల్కు పోవాలి, ఖర్చు అవుతుంది. కానీ ఇప్పుడు మనకు కార్పొరేషన్ నుంచి నిధులు వచ్చి రాబోయే రోజుల్లో ఈ కార్పొరేషన్ ఏర్పాటు కాగానే మనకు డ్రైనేజీ వర్క్ కూడా మనకు మొదలవుతాయి. కేవలం మహబూబ్ నగర్ లో ఉన్న గ్రామాలన్నీ, ఈ చుట్టుముట్టు గ్రామాలు దివిటిపల్లి కావచ్చు, ఎదిర కావచ్చు, పక్కన పాల్కొండ కావచ్చు, అప్పనపల్లి కావచ్చు, తిమ్మసానిపల్లి కావచ్చు, దొడ్లోన్పల్లి కావచ్చు, జైనాలిపూర్ కావచ్చు, ఇక్కడ ఉన్న పాలకొండ కావచ్చు, వాటికి నిధులు రావాలంటే కార్పొరేషన్ నుంచే రావాలి. కాబట్టి ఈ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం నేను ముఖ్యమంత్రి గారిని అడిగి ఆరు వందల మూడు కోట్ల రూపాయలను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ శాంక్షన్ చేయించుకున్నాం. దాంట్లో దివిటిపల్లికి కూడా డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని కూడా ప్రతి గల్లీలో కూడా ఏర్పాటు కానీకి అవకాశం ఉంది. ఏదైనా పని చేస్తే ఆలోచనతో చేయాలి, ఇరవై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఆ కార్యక్రమమే ఇప్పుడు చేస్తా ఉన్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. నేను చూస్తుంటే ఇక్కడ వాటర్ ప్లాంట్లు కూడా చక్కగా లేకుంటే మొన్ననే సెట్ చేసిండ్రు, మిషన్ భగీరథ నీళ్లు లేవు, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. దీనికి ఒకటే పరిష్కారం, కార్పొరేషన్ నుంచి నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. మొన్ననే నేను పెట్టినప్పుడు కోటి రూపాయలు కేవలం దివిటిపల్లి కోసం నేను బడ్జెట్ లో, మున్సిపాలిటీ బడ్జెట్ లో పెట్టినాం. అది రేపు కార్పొరేషన్ కాగానే ఆ కోటి రూపాయలు మన దివిటిపల్లికి వస్తాయి. ఇక్కడ మెయిన్ రోడ్డు కావచ్చు, మెయిన్ ట్రైన్ కావచ్చు మొదలు చేసుకుందాం. అలాగే మహిళా సంఘాలకు బిల్డింగ్ లేకుంటే కట్టిస్తా, అంగన్వాడికి బిల్డింగ్ లేకుంటే కట్టిస్తా, స్కూల్ కి బిల్డింగ్ లేకుంటే కట్టిస్తా. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మన పాలమూరు బిడ్డ, మన మహబూబ్ నగర్ కు సంబంధించిన వ్యక్తి, వారికి దగ్గరికి ఏ అభివృద్ధి కార్యక్రమం తీసుకుపోయినా మన పాలమూరుకు వచ్చే ప్రతి ప్రాజెక్టును శాంక్షన్ చేసి ఈ రోజు మనకు పంపిస్తా ఉన్నారు. అందుకే రెండు సంవత్సరాలలో రెండు వేల కోట్ల రూపాయల శాంక్షన్స్ మనకు వచ్చినాయి. అలాగే మన కాలేజీలు కావచ్చు, మన స్కూళ్ళు కావచ్చు, నిధులు కేటాయిస్తా ఉన్నాడు. మన పిల్లలు చదువుకోవాలి. మన దివిటిపల్లి పిల్లలు భవిష్యత్తులో వచ్చే IT కంపెనీలలో వాళ్ళు ఇంజనీరింగ్ డిగ్రీ చేసుకుంటే వాళ్ళకు ఇక్కడనే ఉద్యోగాలు వస్తాయి. అందుకే జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలను ఏర్పాటు చేసి మన పిల్లల కోసం మొదలు పెట్టిన పని. పది సంవత్సరాల క్రితం ఈ పని మొదలు పెట్టుంటే ఈ పాటికి మన పిల్లలందరూ ఇంజనీర్లు అయిపోయేటోళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు చేసేటోళ్ళు. కానీ గతంలో ఉన్న నాయకులు మన పిల్లల మీద, వాళ్ళ చదువు మీద దృష్టి పెట్టలే. ఎంతసేపు పిల్లలను ఎగేసుకోవాలి, మందు దాపియాలి, జై జై కొట్టిపియాలి, వాళ్ళ పబ్బం గడుపుకోవాలి. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యేగా నేను కావచ్చు, ఇక్కడున్న ఆంజనేయులు కావచ్చు, మేము మన పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ బళ్ళు బాగుండాలి, ఆ బళ్ళల్లో టీచర్లు ఉండాలి, తాగునీరు ఉండాలి, డ్రైనేజ్ సమస్య ఉండొద్దు, రోడ్లు ఉండాలి గ్రామాలల్లో, పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నాం. మొన్ననే మా అమర్ రాజా బ్యాటరీ నుంచి వాళ్ళని ఒప్పించి రెండు వందల మంది పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ పెడితే మన దివిటిపల్లి నుంచి కూడా చదువుకున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చేసిన పిల్లలు అక్కడ ట్రైనింగ్ అవుతున్నారు. అక్కడ ట్రైనింగ్ అయిన పిల్లలకు జాబులు వస్తాయి. ఇట్లా కొన్ని వందల మందికి, వేల మందికి మన పిల్లలను ట్రైనింగ్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. అమ్మా, ఏ రోజు కుల వృత్తి వల్ల మనం బతకలేం. మన ముదిరాజు బిడ్డలు కానీ, యాదవ బిడ్డలు కానీ, ఎస్సీ బిడ్డలు కానీ, మిగతా కుల వృత్తుల మీద ఆధారపడ్డ బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు కొద్దిగానే ఉన్నాయి, మీకు తెలుసు. ఇప్పుడు మన పిల్లలకు నిలబడాలి వాళ్ళ కాళ్ళ మీద అంటే వాళ్ళకు చదువు చెప్పియాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి, వాళ్ళకు జ్ఞానం అందించాలి, వాళ్ళకు లైబ్రరీలు పెట్టియాలి, వాళ్ళకు పాఠశాలలు కట్టియాలి, వాళ్ళను మంచిగా ఉన్నతంగా ఉండేటట్టుగా తీర్చిదిద్దాలి. గదే రాజకీయ నాయకుని పని. వానికి వీనికి పంచాయతీ పెట్టడం, బెదిరించడం, వాళ్ళ భూముల జాగాలలో ఏలు పెట్టడం, వీనికి ఎందుకు అమ్ముతున్నావు, వానికి ఎందుకు అమ్ముతున్నావు, నాకే అమ్మాలని చెప్పడం, ఇదంతా గతంలో రాజకీయ నాయకులు చేసేటోళ్ళు. కానీ మేము వచ్చినాక అవన్నీ లేవు. ఇప్పుడు మేము దృష్టి పెట్టేది మన పిల్లల భవిష్యత్తు, మన మహిళల భవిష్యత్తు, మన ఆడపిల్లల భవిష్యత్తు, వాళ్ళ మీద మేము దృష్టి పెడతా ఉన్నాం. ప్రభుత్వం అంటే ఇవే చేయాలి, ఇంతకు మించి ప్రైవేటు వ్యవహారాలు చేస్తే అది రాజకీయం కాదు, అది దందా అవుతుంది. ఆ దందా చేసేటోళ్ళు పది సంవత్సరాల దందా చేసారు, మీరందరూ బుద్ధి చెప్తే ఇంట్లో కూర్చున్నారు. మళ్ళా ఇప్పుడు మీ ముందుకు వచ్చి మళ్ళా ఓట్లు అడుగుతా ఉన్నారు. ఈ ఊర్లోనే ఉండి మీ కష్టసుఖాలు చూసి మన ఆంజనేయులు మంచిదా, ఎక్కడనో జడ్చర్లలో బంగ్లా కట్టుకొని అక్కడనే ఉండి బుద్ధి పుట్టినప్పుడు వచ్చి టాటా బాయ్ బాయ్ అని చెప్పి ఆయన ఆయన ముఖ్యమా మీరు ఆలోచించాలి. ముఖ్యంగా యువకులకు నేను చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ దివిటిపల్లి గ్రామాన్ని నెంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఎట్లయితే కోటి రూపాయలు పెట్టుకున్నామో రాబోయే రోజుల్లో డ్రైనేజ్ సమస్య మొత్తం కూడా తీరుస్తాం. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, యువకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్పాలి. అవతలైన దగ్గర బాగా మూటలు మూటలు ఉండొచ్చు, కానీ మూటలతోటి పైసలతోటి మనసును గెలవగలుగుతామా? గెలవలేం. మంచితనంతో మంచి పనులు చేస్తే మీ మనసును గెలవగలుగుతాం. గత పదేళ్లలో దౌర్జన్యాలు చేసిర్రు, బెదిరించిండ్రు, డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులతోటి మళ్ళా ఇక్కడికి వచ్చి అధికారం చెలాయించాలనుకుంటున్నాడు. మా ఆంజనేయుల దగ్గర ఆయనంత డబ్బులు లేకపోవచ్చు, కానీ మంచి హృదయం ఉంది ఆయనకు. ఆ రోజు చూసినా అర్ధరాత్రి కట్టవేగిపోతే నాకు మధ్యరాత్రి ఫోన్ చేసిండు, అన్నా కట్టవేగిపోయింది ఊరు మునుగుతలేమో అని చెప్పి నువ్వు వెంబడే పోయి చూడు అంటే ఆ కట్టకాడ నిలబడ్డాడు. మళ్ళీ నేను కలెక్టర్ కు ఫోన్ చేస్తే కలెక్టర్ వచ్చి చూసింది. రెండు రోజులల్లా మొత్తం కట్ట కూడా మనం దాన్ని కట్ట ఏపిచ్చేదాకా అక్కడనే నిలబడి గ్రామాన్ని రక్షించుకున్న పెద్ద మనసు మన ఆంజనేయులది. మన ఇటువంటి ఆంజనేయులు గారు మీకు కార్పొరేటర్ అయితే నా దగ్గరికి డైరెక్ట్ గా వచ్చి నా దివిటిపల్లికి ఇది కావాలన్నా మీరు ఇయ్యాలి అంటే నా కాంగ్రెస్ పార్టీ కాబట్టి, నా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ కౌన్సిలర్ అయినా కాబట్టి ఆయన చెప్పిన ప్రతి పనిని నేను చేసి చూపిస్తా. ఒక మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని మనం గెలిపించుకోవాలి, మన ఆంజనేయులను గెలిపించుకోవాలి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎటువంటి కష్టం వచ్చినా ఆదుకునేందుకు మేమందరం కూడా ఉన్నాం. అలాగే డబుల్ బెడ్రూమ్ లో చాలా సమస్యలు ఉన్నాయి. ఒక్కొక్క డబుల్ బెడ్రూమ్ కు మూడు మూడు కాగితాలు ఇచ్చిపోయిండు పోయినాయన. ఏ కాగితం ఎవరిదో, ఏ కాగితం ఎందుకు ఇచ్చిండో, ఉట్టికిచ్చిండా, మూట తీసుకొచ్చిండా, ఇక ఈ ఊర్లో ఉన్న గతంలో ఉన్న వాళ్లకు తెలుసు, ఇచ్చిన ఆయనకు తెలుసు తప్ప అదో పెద్ద పద్మవ్యూహం లాగా అయ్యింది. కానీ నేను ఒక్కటి మాట ఇస్తా ఉన్నా, మా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది, మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేసినాం. మళ్ళీ ఏప్రిల్ కాగానే మళ్ళా మూడు వేల ఐదు వందల ఇండ్లు మన మహబూబ్ నగర్కు వస్తాయి. ఖచ్చితంగా దేవిటిపల్లిలో ఎదిరే చెప్పొచ్చిన ఆ ఎదిరే గ్రామానికి వంద ఇండ్లు ఇస్తున్నామని, దేవిటిపల్లిలో కూడా మళ్ళీ వంద ఇండ్లు నీళ్లు ఇల్లు లేని పేద వాళ్లకు ఇస్తున్నా. మా కార్యకర్తలకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, గతంలో గ్రామాలలో ఇచ్చినాం, మొదలు మీరు ఇల్లు తీసుకోవద్దు, మీ గ్రామంలో ఉన్న ప్రతి నిరుపేద ఇల్లు కట్టుకున్న తర్వాత మీరు ఇల్లు పెట్టుకోవాలి తప్ప మొట్టమొదలే మీరే అన్ని రాసుకోవద్దు, ఇది కాంగ్రెస్ పార్టీ నైజం కాదు అని చెప్పిన. మా దగ్గర ఒక సర్పంచ్ ఉండే, ఇప్పుడు సర్పంచ్ గెలిచిండు షేక్పల్లి హన్వాడ మండలంలో.
ఆయన పెంకుటింట్లో ఉంటాడు, ఆయన తలుచుకుంటే ఇల్లు రాసుకోవచ్చు. నేను ఆ ఊరికి పోయి చూసిన, వాళ్ళ భార్య కన్నీళ్లు పెడుతుండే, అన్నా ఇల్లు లేదు ఏం లేదు, ఇట్లనే రాజకీయంలో తిరిగి అందరికి సేవ చేసుకుంటా ఉన్న భూమి అమ్మిండు, కనీసం ఒక ఇల్లన్న మాకు ఇయ్యవా అంటే నేను ఇల్లు ఇస్తా తీసుకో అంటే ఆయన ఒక మాట అన్నాడు, అన్నా నేను ఊర్లో రాజకీయం చేస్తున్నా, పెద్ద మనిషిగా ఉన్నా, నా ఊర్లో అందరికీ ఇండ్లు కట్టించిన తర్వాత మీకు బుద్ధి పుడితే నాకు ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యి అన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు అట్లా ఉంటారు. అటువంటి నాయకుడే మన ఆంజనేయులు గారు. కాబట్టి మంచి మనసుతోటి మా పెద్దలు అక్కలు ఉన్నారు, అవ్వలు ఉన్నారు, ఆశీర్వదించాలని చెప్తా ఉన్నా. అలాగే మా మైనార్టీ సోదరులు ఉన్నారు, మీకు న్యాయం చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, అందరినీ కూడా సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మీరు వేరు, మేము వేరు, హిందువులు వేరు, ముస్లింలు వేరు, ముదిరాజులు వేరు, యాదవులు వేరు, ఎస్సీలు వేరు అని చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే అందరూ కూడా ఒకటే. దూటిపల్లి గ్రామంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఒకటే కుటుంబానికి చెందిన వ్యక్తులుగా మనం భావించుకోవాలి. ఈ నేల మీద పుట్టిన వాళ్ళు, ఈ గడ్డ మీద పెరిగిన వాళ్ళు ఒక కుటుంబ సభ్యులుగా ఉండే ఒక వారసత్వం కాంగ్రెస్ పార్టీది. అందుకే గొడవలు పెట్టుకునేటోళ్ళం కాదు మేము, అందరినీ కలిపేటోళ్ళం, విడగొట్టేటోళ్ళం కాదు మేము. ఒకవేళ కొట్లాడుకునేటోళ్ళని కూడా పిలిచి సంజాయించి మీరు సామరస్యంగా ఉండాలని చెప్పే మనస్తత్వం మా కాంగ్రెస్ పార్టీ నాయకులది. ఎటువంటి జులుం చేయరు ఎవరు, పోలీస్ కేసులు పెట్టరు, నా మాట విను అని చెప్పి అహంకారంగా ఉండరు. మీకు సేవ చేయనీకనే ఈ రోజు ఆంజనేయులు గారు మీ ముందుకు వచ్చిండ్రు. పెద్ద మనసుతోటి ఆశీర్వదించండి. మీ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మన పాలమూరు బిడ్డ ఈ రోజు ముఖ్యమంత్రి ఆడ కూర్చున్నాడు, డబ్బులు ఇచ్చే గల్లపెట్ట దగ్గర ఆయన కూర్చున్నాడు. పాలమూరుకు, మహబూబ్ నగర్ కు, దివిటిపల్లికి ఏం శాంక్షన్ చేసుకోవాలన్నా ఆయన దగ్గరికి పోతే ఖచ్చితంగా మా ఊరు కదా, మా పాలమూరు కదా అని చెప్పి రూపాయి ఎక్కువ రాస్తాడు తప్ప తక్కువ రాయడు. అందుకే ఆలోచన చేయాలి, మట్టి పనికైనా తట్ట పనికైనా ఇంటి ఇంటోడు ఉండాలి. ఆ ఇంటోడు ఈ రోజు మన ఇంటోడు, మన మహబూబ్ నగర్ ఇంటి బిడ్డ ఈ రోజు ముఖ్యమంత్రి పదవి మీద కూర్చున్నాడు. కాబట్టి ఈ రోజు మన ఆంజనేయులు గారిని కార్పొరేటర్ గా గెలిపిస్తే ఈయన తీసుకొని అభివృద్ధి పనులు కౌన్సిల్లో మనకు కావాల్సినవన్నీ పాస్ చేయించి ఈ మేయర్ పీఠం కూడా ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇచ్చి ఇంకిన్ని నిధులు తీసుకొని రాని ప్రయత్నం చేస్తా మన అందరి బ్రతుకులు బాగుపడేటట్టుగా మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు. మీరు ఓటు ఆంజనేయులను చూసి వేయాలి, మన ముఖ్యమంత్రి గారిని చూసి వేయాలి. కాబట్టి మీరు చెప్పే కోరిక ఈయనకు చెప్తారు, ఈయన పూజా స్థానంలో ఉన్న నాకు చెప్తే నేను పోయి సీఎం గారికి చెప్తా. మరి ఈ చైన్ సరిగ్గా ఉండాలి, మధ్యలో వేరే పార్టీ వాడు దూరింది అనుకో ఏమైతుంది, పీకులాటలు పంచాయతీలు గదే అవుతుంది, వచ్చే ఫండ్స్ రావు, మధ్యలో ఆగిపోతుంది.
అదే ఆంజనేయులు గారు ఏమన్నా తీసుకొచ్చి చక్కగా మన ఇంటికి వస్తాడు, క్యాంప్ ఆఫీస్కి వస్తాడు, లోపలి ఇంట్లో కూర్చుంటాడు, భోజనం చేసుకుంటే అన్న మా ఊరోళ్ళకి ఇది అన్నారు ఇది ఇయ్యి అని అంటాడు. మరి వేరే పార్టీ వాళ్ళు రాగలుగుతారా? అచ్చా వాళ్ళు వద్దామనుకున్నా పైన ఉన్న ఆయన రాణిస్తారా? ఇక గాడికి ఎట్లా పోయినావు అని చెప్పి మళ్ళా హుక్రిస్తారు, బెదిరిస్తారు. అవన్నీ మనకు అవసరమా? ఇప్పటికే దివిటిపల్లి నష్టపోయింది. పది సంవత్సరాలు తెలంగాణ వచ్చినా అభివృద్ధికి నోచుకోలేక ఎంతో నష్టపోయిన గ్రామాలు ఈ దివిటిపల్లి, ఆ ఎదిర. వీటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. వీటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నా, కార్పొరేటర్ గా ఆంజనేయులు గారు తీసుకుంటారు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ఖచ్చితంగా ఈ మూడు సంవత్సరాలు నేను అధికారంలో ఉంటా. మీరందరూ మేము చేసే మంచి పనులకు ఆశీర్వదిస్తారు. మళ్ళీ ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉంటారు, ఎమ్మెల్యేగా నేను ఉంటా. ఈ ఎనిమిది సంవత్సరాలు నిధులు తీసుకొచ్చి మన దివిటిపల్లిని నెంబర్ వన్ గ్రామంగా చేసే బాధ్యత నేను తీసుకుంటా. మధ్యలో ఉండే వాళ్ళతోటి ఏమీ కాదు. వాళ్ళు రాళ్ళిసురుడు, వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శించుడు తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు. పది సంవత్సరాల అధికారంలోకి ఇచ్చిన తర్వాత కూడా ఏమీ చేయకుండా దివిటిపల్లిని ఇట్లా వదిలేసిపోయిన వాళ్ళకు, అధికారం లే ఉన్నప్పుడే చేయలేని వాళ్ళు అధికారం లేకుంటే ఏం చేస్తారు? ఏమీ చేయరు. వాళ్ళు చింతపిక్కకున్న విలువ కూడా ఈ రోజు వాళ్ళకు ఉండదు. అధికారం కాంగ్రెస్ పార్టీది, చేసేది మేము. మీరు ఏం చేయమంటే అది చేయనీకే, మీ ప్రాజెక్టులు శాంక్షన్ చేయనీకే మేము ఉన్నాం. ఇవన్నీ చూసి ఆలోచన చేసి మా ఆంజనేయులు గారిని పెద్ద మెజార్టీ తోటి గెలిపించాలని చెప్పి మళ్ళొకసారి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.
మొన్న నాయకుడు వచ్చి ఏమంటున్నాడు అని అంటే, మేము నీకు ఇండ్లు ఇచ్చినాం కదా, ఎవరికి ఇచ్చిర్రు మీరు? ఒకరొకరు పదిహేను ఇండ్లు రాసుకున్నారు, ఒకరికైనా ఇచ్చిర్రు అని అంటే అని వాళ్ళే చెప్తున్నారు. ఇవాళ వచ్చేసి ఇప్పుడు కూతవేటి దూరంలో జడ్చర్ల ఉందంట. జడ్చర్ల నుంచి వచ్చి ఇప్పుడు ఆయన కార్పొరేటర్ తెలిస్తే ఎప్పుడు ఐదు నిమిషాల లోపల ఇక్కడ ఉంటాడంట ఉంటాడంట. ఇంకోటి ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కు పోవాలంటే వీధి లైట్లు లేవన్నా, అండర్ పాసింగ్ బ్రిడ్జి ఉంది, అటు ఇటు ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఆ అండర్ పాస్ లో బ్రిడ్జ్ లోపల వాటర్ స్టోర్ అవుతుంది, వర్షాకాలం ఇబ్బంది అవుతున్నాయి, అక్కడ హైవే కనెక్టివిటీ లేదు. అంబడిపల్లి ఇంకోటి సెకండ్ డ్యూటీపల్లిలో మన రైల్వే ట్రాక్ నుంచి హైవే వరకు కనెక్టివిటీ లేదు మంచిగా, మధ్యలో గుంతలు ఉన్నాయి. గతంలో mission Bhagiratha mission Bhagiratha contractor mission Bhagiratha pipe line వేసిండన్న, ఇంతవరకు మిషన్ భగీరథ పైప్ లైన్ నుంచి వాటర్ సప్లై ఇంతవరకు లేదు. మనకు తెలియాల్సింది ఏంటంటే ఒక్క గేట్ వాళ్ళు కూడా లేదు. అంటే అన్ని గతంలో ఉన్న సర్పంచులు వాడుకొని తిన్నారు, అదే పైప్ లైన్ నుంచి వాటర్ ఈడుస్తున్నారు. ఆ మిషన్ భగీరథ పైప్ లైన్ ఎందుకు వేసుకున్నారు? మన అవసరాలకే కదా, బడ్జెట్ ఏం పుణ్యానికి రాలేదు కదా, మీరు ఎందుకు సప్లై చేయలేరు? ఇప్పుడు వచ్చేసి అండర్ డ్రైనేజ్ చేస్తారంట, మళ్ళా రోడ్లు వేస్తారంట. ఇంత ఇంత ముందుకు పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు సర్పంచులు కూడా మీరే ఉన్నారు, ఏం చేశారు? ఒక్కరు కూడా పింఛన్లు ఉంటే పింఛన్లు ఏం చేసినారంటే అందరినీ మాటల మీద మరి ఆడ పెట్టి డిలీట్ చేయించారన్న వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకే పింఛన్లు వచ్చినాయి, ఎవరు కూడా పింఛన్లు రాలే. ఇంకోటి అమ్మడిపల్లి నుంచి హైవే నుంచి అమ్మడిపల్లి కనెక్టివిటీ ఇంతవరకు రోడ్ లేదన్నా, ఆ హైవే నుంచి కనెక్టివిటీ కావాలి. ప్లస్ మాకు ఈ హైవే నుంచి మీ మీకు కూడా మీ మీకు కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. ఏమనంటే హైవే కనెక్టివిటీ అనేది కరెక్ట్ లేదు. ఏమంటారంటే హైవే నుంచి కిలోమీటర్ పోవాలి, కిలోమీటర్ పోయినాక ఆడ యూటర్న్ ఉంది, ఆ నుంచే రావాలంటే గత నాయకులు అంటారు. మేమేం చేసినామని అంటే డిఎస్పీకి, ఎస్పీకి, కలెక్టర్ కి, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి మీకు కూడా చెప్పినాము. మీకు చెప్పిన తర్వాత ఇక్కడ కనెక్టివిటీ అనేది స్టార్ట్ అయింది. అంటే వీళ్ళ దోపిడీలు ఒకసారి చూడండి. ఆయన ఓటేస్తే ఒక ఆయన మహబూబ్నగర్ ఉంటాడు, ఒక ఆయన జడ్చర్ల ఉంటాడు, నేను ఇక్కడే ఉంటాను, మీ కళ్ళ ముందు ఉంటాను. గతంలో వర్షాకాలం వచ్చి రో చెరువు కట్ట తెగిపోయింది. తెగిపోయిన తర్వాత అర్ధరాత్రి ఒక ఆమె అందరికి ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసింది అంటానా, నాకైతే తెలియదు, ఆమెనే చెప్పింది. నాకు కూడా ఫోన్ చేసింది. ఇమ్మీడియట్లీ ఇంటికి పోయినా, ఇంటి ఆ చెరువు కట్ట మీదకి వెళ్ళి వాటర్ ఫ్లోయింగ్ అయ్యి ఆ మూతకు రెండు ఫీట్ల హైట్ పెరిగింది. నేను ఒకటే చెప్పిన, మీరు ఇంట్లో ఉంటే ప్రాబ్లం ఏ టైంలో ఏమైతే తెలియదు, మీరు మిద్ద మీద కొండి అని చెప్పి ఆ ఫ్యామిలీ మీద జరిగింది. అన్నా నేను అందరికీ నేను చెప్పుకునేది ఒకటే, మన బీద ప్రజలు ఉన్నారు, డబుల్ బెడ్రూమ్స్ ఇవ్వాలి. గుడిసెలు వేసుకొని ఉన్నారు అన్న, మైనార్టీస్ కానీ ఇతర క్యాస్ట్ కానీ గుడిసెలల్లో ఉన్నారు. హైదరాబాద్ లో నువ్వు ఓటు ఆడడానికి పోతున్నారు, మీకేమైనా తెలివి ఉందా? నీవు పదిహేను సంవత్సరాల నుంచి ఓటు వేయించుకున్నావు, ఏమని చేసుకున్నావు, వీళ్ళకి న్యాయం ఏం చేసినావు? ఇదేనా మీ ధర్మము? ఇప్పుడు కూడా అడుగుతున్నారు ఇంటికి పోయి, ఇప్పుడు చేస్తాము చేస్తాము అది చేస్తాము ఇది చేస్తాము అంటున్నారు, మాయ మాటలు చెప్తున్నారు, కలిబోలు మాటలు. ఏం నమ్మకండి వాళ్ళతోటి. ఇప్పుడు ఇన్నుండే కదా, కనీసం మైనార్టీస్ వాళ్ళకు ఒక పదిహేను వేయండి, మీరు ఓటు అడగండి, పదిహేను వేసి వేయించుకోండి, ఓట్లు వేయించుకోండి. కానీ అన్న వీళ్ళు మాయ మాటలు చెప్తున్నారు. ఒకటే చెప్తున్నా, అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, నేను గతంలో తొమ్మిది ఓట్లతో ఓడిపోయినా, మీ ఆదరిస్తే నేను కార్పొరేటర్ అయితా, మీ ముందు సేవ చేసుకునే భాగ్యం కల్పిస్తారని నేను హృదయపూర్వక నమస్కారం చేస్తూ మీ పాదాభివందనాలు మీకు రుణపడి ఉంటాను. ఒక్క ఒక్క అవకాశం నాకు కల్పించండి, మీ కాలు మొక్కుతాను.